కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎస్ఆర్పురం మండలం కటికపల్లె గ్రామ ఉత్తమ సర్పంచ్గా తను అవార్డులు అందుకున్నట్లు తెలిపారు. విద్యార్థి దశ నుండి తనకు సేవాభావం అలవాటు ఉందన్నారు. అనేక స్వచ్ఛంద సేవా సంఘములలో సేవా కార్యక్రమాలు అధికంగా చేసిన గుర్తింపు ఉందని అన్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో తాను ఆయన అభిమానిగా, కార్యకర్తగా పనిచేశానని, దీన్ని ప్రామాణికంగా తీసుకొని GD నెల్లూరు నియోజకవర్గ అభ్యర్థిత్వం కేటాయించాలని మణి విజ్ఞప్తి చేశారు.
పేరు కె మణి, కటికపల్లి గ్రామం, ఎస్ఆర్పురం మండలము, గంగాధర నియోజకవర్గం. నేను 3వ తరగతి నుంచి డిగ్రీ దాకా నాయకత్వం, విద్యార్థుల నాయకుడిగా, తర్వాత కాలేజీలో వచ్చి జనరల్ సెక్రటరీగా నేను విద్యార్థి దశలోనే నాయకత్వం చూసుకున్నాను. తర్వాత స్వచ్ఛంద సేవా సంస్థలో, క్యాష్ అండ్ స్వచ్ఛ సంస్థలో నేను ఆర్గనైజర్గా పనిచేశాను. ఈ గంగాధర నియోజకవర్గంలో వచ్చి 5 మండలాలు వచ్చి ప్రతి గ్రామము, ప్రతి పల్లె, ప్రతి పేదవాళ్ళకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి అనేక సేవలు చేశారు. సేవలు చేస్తూ వాళ్ళకి ప్రజా సమస్యలపైన మీరు ప్రెస్ వాళ్ళు కూడా ఉంటారు కలెక్టర్ ఆఫీసులో. ప్రతి సోమవారము నేను ఒక 20 మందిని, 30 మందిని ప్రజా సమస్య పైన పోరాటం చేస్తూ నేను ఇప్పుడు 30 సంవత్సరాలకు నేను వచ్చి సేవ చేస్తూ ఉన్నాను. తర్వాత నేను కాంగ్రెస్ పార్టీలో స్వచ్ఛ సంస్థ కాంగ్రెస్ పార్టీలో చేరినాను. చేరిన తర్వాత నేను 25 సంవత్సరాలు నాకు, ఇప్పుడు నాకు 54, 25 సంవత్సరాలు నేను సర్పంచ్గా నన్ను ఎన్నుకున్నాను. నేను సర్పంచ్గా ఎన్నుకున్న తర్వాత జిల్లాలోనే ఉత్తమ సర్పంచ్, స్టేట్లోనే ఉత్తమ సర్పంచ్ కూడా నేను అవార్డు పొందాను. కానీ తర్వాత నేను ఎంపీపీ, జెడ్పీటీసీ ఆ స్థాయికి పోయేదానికి పిల్లకాయలకు కొంచెం ముగ్గురు కాబట్టి దానివల్ల నేను రాజకీయంగా ఎంపీపీ, జెడ్పీటీసీ కాలేకపోయాను. తర్వాత గంగాధర నియోజకవర్గము కొత్తగా ఏర్పడిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీకి నేను అప్లికేషన్ పెట్టుకున్నాను. నా యొక్క బయోడా నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, ప్రథమ నాయకుడు మహానుభావుడు వైఎస్ రాజశేఖర గారిని నాకు టికెట్ కావాలని అడిగితే, బాబు నీ బయోడా చూశాను, నువ్వు సోషల్ వర్కర్, సంఘసేవ నాయకుడు, ఇప్పుడు లేదు నీకు టికెట్, నెక్స్ట్ నీకు భవిష్యత్తు ఉంటుంది, పార్టీకి పనిచేయని చెప్పినాడు ఆ మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన రచ్చబండ కార్యక్రమంకి వచ్చి ఆయన మరణించినాడు. ఆయన కానీ ఉన్నట్టే నాకు ఫస్ట్లోనే నాకు టికెట్ కూడా నాకు వచ్చింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టడం జరిగింది. ఆయన పార్టీ పెట్టిన తర్వాత నేనప్పుడు కాంగ్రెస్ పార్టీ వదిలి కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళందరినీ కూడా నేను కొంతమందిని 6 మండలాలు ఉన్న వాళ్ళు కొంతమందిని చేర్చేసి నేను ఎస్ఆర్పూర్ మండలంలో 21 డిసెంబరు 1921న జగన్మోహన్ రెడ్డి బర్త్డేని 10,000 మంది జనాభాను చేర్చి అప్పుడు విజయానంద రెడ్డి గారిని వాళ్ళ నాయకత్వం తీసుకొని, ఆంధ్రేక నాయకత్వం తీసుకొని ఆ రోజైన సత్యవేడు మాజీ ఎమ్మెల్యే కొట్టే నారాయణస్వామిని కూడా మేము పిలిపించి, శివరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నగారిని కూడా పిలిపించి ఎస్ఆర్పురం మండలం వచ్చి మీటింగ్ పెట్టి ఆ రోజు ఫస్ట్ స్టేట్లోనే జగన్మోహన్ రెడ్డి బర్త్డే పెట్టింది మేమేని కూడా చెప్తున్నాం. తర్వాత అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు నేను చలో ఢిల్లీ కానీ, ఆ రోజు ప్రతిపక్ష పార్టీ ఉండేటప్పుడే కొన్ని ఉద్యమాలు కానీ అన్నీ చేసి పార్టీకి ఈరోజు నేను అప్రభాపులు చేయను. ఇప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్లో ఒకసారి చేశాను, మళ్ళీ నేను 2 సార్లు వచ్చి నేను అప్లికేషన్ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను మూడోసారి కూడా వచ్చి టికెట్ కావాలని నేను ఆచరించి కూడా నేను అప్లికేషన్ కూడా నేను పెట్టడం జరిగింది. సర్వేలు కూడా వచ్చి నా పేరు కూడా 6 మండలాలు వచ్చి కూడా సర్వే జరగడం జరిగింది. నాకు గంగాధర నియోజకవర్గంలో వచ్చి బంధుత్వం ఎక్కువగా ఉంది. నేను స్వచ్ఛంద సేవా సంస్థలో పనిచేసాను కాబట్టి నాకు ఎక్కువగా జనాలు కానీ, నేను చేసిన సేవ కార్యక్రమాలు కానీ అన్ని కానీ నాకు తోడుతూ ఉంటారు. నాకు ఈరోజు వర్గాలు లేదు, విభేదాలు లేదు. 6 మండలాలు వచ్చి నాకు అందరూ కూడా నాకు వచ్చి అన్ని వర్గాలు కూడా నాకు వచ్చి సహాయం చేస్తారు. నేను ఆ విధంగా ప్రతి ఒక్కరికి వచ్చి నేను సేవ చేశాను. తర్వాత జగనన్న గారు ఆయన యొక్క సేవ, ఆయన యొక్క సిద్ధాంతం నాకు చాలా నచ్చింది. ఏ విధంగా నచ్చిందంటే ఆయన సేవ చేయడమే. ప్రతి సోమవారం వచ్చి ప్రజల సమస్యలను వచ్చి నేను మండలాలు కానీ, సచివాలయాలు కానీ, గ్రామాలు కానీ పనిచేయకుండా పోతే నేరుగా స్పందన కార్యక్రమం కరెంట్ దగ్గరకు వచ్చి ప్రజలు తీసుకుని పోవడము, ప్రజలు వచ్చి నేను సేవ చేయడము నా వృత్తి. రోజు నా జగన్మోహన్ రెడ్డి యొక్క అన్నగారి యొక్క పాలనలోనే ఒక ఎమ్మెల్యే కానీ అయితే మనం ఇంకా కూడా వచ్చి ఆయన యొక్క పరిపాలనలో మనం అన్ని పనులు చేయవచ్చు. ఆయనకి మనం ఒక సేవకుడుగా ఆయనకి మనం వచ్చి రుణపడి ఉండొచ్చు అని ఆలోచనతో నేను ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కావాలని కూడా నేను ఈ రోజు వచ్చి బయోడేటా కూడా ఇచ్చినాను. నేను బయోడేటా ఇచ్చిన తర్వాత ఈ రోజు నాకు ఈ రోజు కానీ నాకు కానీ ఎమ్మెల్యే టికెట్ కానీ ఆ మహానుభావుడు కానీ కొన్ని విచారించి అన్నీ చేసి నాకు కానీ ఇచ్చినారంటే నేను మా నియోజకవర్గంలోనే 1,00,000 ఓట్లతో నేను వచ్చి మెజారిటీ గెలుస్తాను. నాకు వర్గాలు లేదు, భేదము లేదు, అభిమానం ఉంది. అందరూ కూడా నాకు చూసి పనిచేస్తారు. అన్నగారు జగనన్న గారు ఆ రోజు నాయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు, బాబు నెక్స్ట్ నీకు టికెట్ ఇస్తానని చెప్పి చెప్పినారు. ఆయన కానీ బతుకుంటే నాకు టికెట్ ఇచ్చును అన్నా జగనన్న, నాయన ఆ రోజు నాకు మాట చెప్పినాడు కాబట్టి మీరు పరిశీలించి నాకు కానీ మీరు కానీ ఎమ్మెల్యే టికెట్ కానీ ఇచ్చినారంటే నేను ఏ విధంగా పంచాయతీ సర్పంచ్గా, జిల్లాలో ఉత్తమ సర్పంచ్గా, స్టేట్లో వచ్చి ఉత్తమ సర్పంచ్గా అవార్డు పొందినాను, అదే విధంగా గంగాధర నియోజకవర్గం యొక్క అభివృద్ధి గురించి నేను ఈరోజు రాష్ట్రంలోనే నెంబర్ 1గా కూడా నేను సరిదిద్దుతాను. ఎందుకంటే నా వృత్తి వచ్చి ప్రజాసేవ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.